హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. టిఫిన్ చేసిరా, టీ తాగిరా? మా టిఫిన్ అయితే ఇవాళ ఇది కందగడ్డ, కొందరు రత్నపురిగడ్డ, చిలకడ దుంప అట్లా అంటారు కదా. సో ఇవైతే కింద బిల్డింగ్ అక్కుంటుందని చెప్పిన కదా, తనైతే తీసుకొని వచ్చింది. వాళ్ళైతే నన్నైతే ఓన్ ఫ్యామిలీ లాగా చేసుకున్నారు. అసలు ఏది చేసినా ఖచ్చితంగా పిల్లలతో పింకక్కకి ఇచ్చిరాపో, పింకక్కకి ఇచ్చిరాపో అని అంటారు. ఏదైనా పింకక్కకి ఇవ్వంది అయితే తిననే తినరు. ఇప్పటి వరకు చాలా చేసిరు. అసలు కొన్ని కొన్ని బాండింగ్స్ అన్ఎక్స్పెక్టెడ్ ఉంటాయి, అందులోనే లాట్స్ ఆఫ్ లవ్ కూడా ఉంటుంది. వాళ్ళైతే మీలానే నన్నైతే చాలా ఓన్ చేసుకుంది అక్క, ఓన్ సిస్టర్ లాగా ట్రీట్ చేస్తుంది. ప్రతీది పంపిస్తుంది, ప్రతీది పంపిస్తుంది. ఈ సిటీలో అంత మంచి బాండింగ్ దొరకడం కూడా గ్రేట్ అసలు మాకు. మా రూమ్ వల్లనైనా మమ్మల్నైనా మంచిగా ట్రీట్ చేస్తుంది అన్నట్టు. Thank you so much అక్క నీ లవ్ అండ్ సపోర్ట్కి. ఇట్లాంటి బాండింగ్స్ అసలు ఎప్పుడు మర్చిపోబుద్ది కాదు. మనకి ఊర్లలో ఉంటారు కదా, ఏం చేసినా తెచ్చిచ్చేవాళ్ళు. అట్లా కాకుండా సిటీలలో కూడా ఇంత మంచి బాండింగ్స్ దొరకడం అసలు గ్రేటే. నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. ఇప్పుడు ఒక టూ త్రీ డేస్ ముందు తీసుకొచ్చింది ఇవి, కానీ నాకు టైం లేక నేను అసలు పెట్టలేదు అన్నట్టు, ఇవి ఉడకబెట్టలేదు.